ఏదో ఒక పండగ చేసుకుందాం అనుకున్నాం, కానీ మనం బయలుదేరి రావడం దగ్గర నుంచి ఇవాళ పొద్దుటే పవన్ కళ్యాణ్ గారు కాన్ఫరెన్స్ కాల్ రావడం, అది ఒంటి గంట దాకా అది కొనసాగడం, మనం బయలుదేరి రావడం దగ్గర నుంచి కూడా లేట్ అవ్వడం, దానివల్ల డైరెక్టర్ల వరకు రెండు ముక్కలు మాట్లాడి చైర్మన్లు మనం దీన్ని చేసుకుందాం. అట్లాగే నేను చైర్మన్ గారు రమేష్ గారిని, వైస్ చైర్మన్ గారు శ్రీనివాస్ గారిని, వైస్ చైర్మన్ గారిని ఇద్దరిని కూడా నేను ఒకటే కోరుతా ఉన్నాను. మార్కెట్ యార్డ్ అన్నది రైతుకి ఎప్పుడూ అండగా నిలబడవలసిన యార్డ్ ఇది. దీని మీద ఈ ప్రాంతం యొక్క రైతులందరూ కూడా దీని ఒక ఆశగా ఎదురు చూస్తూ ఉంటారు. తను పండించిన పంట ఒక గిట్టుబాటు ధర ఇప్పించడానికి కానీ, ఒక యార్డు ఒక అవసరమైనప్పుడు నాలుగు రోజులు నిలబడడానికి పెట్టుకోవడానికి ఒక జాగా కానీ ఏదైనా కావాల్సి వస్తే, అందుకని మార్కెట్ యార్డులకు సాధారణంగా పెద్ద పెద్ద ఎకరాలు ఎకరాల భూమి అలాట్ చేస్తూ ఉంటుంది గవర్నమెంట్. ఎందుకంటే దాన్ని సముచితంగా వాడుకునే విధంగా ఆ యార్డ్ ఉండాలా. అట్లాగే ఈ డైరెక్టర్లు కానీ చైర్మన్ గారు కానీ ప్రజలకి ఒక గిట్టుబాటు ధర ఇప్పిస్తూ, అట్లాగే ప్రజలకు కూడా నాణ్యమైన సరుకు అమ్మి పెడుతూ మధ్యలో ఒక దళారీ వ్యవస్థ కింద, అంటే ప్రైవేటు దళారులు పాలు పడిపోకుండా వీరికి అండగా ఉండడానికి ఈ మార్కెట్ యార్డులు పెట్టడం జరిగింది. చాలా వ్యవసాయం పండించడం ఒక ఎత్తు అయితే ఈ రోజుల్లో అది అమ్మి డబ్బు ఇంటికి పట్టుకెళ్ళడం అన్నది చాలా పెద్ద పని అయిపోతూ ఉంది. పండించడం కన్నా ఇదే పెద్ద పని అయిపోతూ ఉంది. ఇదే టైంలో నేను చూస్తున్నాను వేదిక మీద మహిళలు ఎక్కువ మంది ఉన్నారు, అట్లాగే యువత కూడా ఎక్కువ మంది ఉన్నారు. మన తరాలు పూర్తవుతా ఉన్నాయి. యువతరానికి వ్యవసాయం ఏంటో కూడా మనం తెలియజేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి చాలా వరకు దీంట్లో యువకుల్నే ఎన్నుకుని యువకుల ద్వారా ముందుకెళ్దామన్న ఒక మంచి ఆలోచన నేనైతేనేటి కూటమి నాయకులు అయితేనేటి అందరూ కలిసి ఒక మంచి ఆలోచన చేసి కాకినాడ రూరల్ కాన్స్టిట్యున్సీలో రెండు మార్కెట్ యార్డులు ఉంటే ఒక కరప మార్కెట్ యార్డు జనసేన పార్టీకి, అలాగే Kakinada rural market yard Telugu Desam పార్టీకి ఇచ్చి సమానమైన స్థాయిలో బీజేపీ వాళ్ళు కూడా మెంబర్ల కింద తెచ్చి పెట్టుకుని అందరినీ కూడా కలుపుకుని ముందుకు వెళ్తా ఉన్నాం. ఈ ఈ కమిటీ చాలా గొప్పగా పనిచేస్తుందని చెప్పి, పని చేయాలని చెప్పి ఆలోచిస్తా ఉన్నాను. ఇప్పుడు ఈ కమిటీలో ఈ రోజుకి ఇరవై ఒక్క కోట్ల రూపాయలు ఎంత ఇరవై ఒక్క కోట్ల రూపాయలు నిల్వ ఉన్నది. అది మీ అందరు మీ దగ్గర టూ పర్సెంట్ చొప్పున మీ దగ్గర రైతుల దగ్గర వసూలు చేసినటువంటి అమౌంట్ ఇది. పుంత రోడ్లు కానీ మీ వ్యవసాయానికి పనికొచ్చే ప్రతి చోట కమిటీ తగిన టైంలో తగిన నిర్ణయాలు చేసుకుని దాన్ని వ్యవసాయానికి ఆధునీకరణ చేసుకోవడానికి కానీ, వ్యవసాయానికి రహదారులు కానీ, వ్యవసాయానికి అనువైనటువంటి పనులు ఏమైనా ఉంటే ఆ పనులు చేయడానికి ఉపయోగించుకోవాలని చెప్పి నేను కోరుకుంటూ ఈ కమిటీ బెస్ట్ కమిటీ అవ్వాలని చెప్పి నేను విషెస్ చెప్తూ కోరుకుంటున్నాను కూడా, బలంగా కోరుకుంటా ఉన్నాను. ఎందుకంటే నాకు తెలిసి రమేష్కి ఎప్పుడు ఏ పని చెప్పినా కూడా ఆ రమేష్ని ఆ పని చూసే తప్పకుండా చేయడం నేను చూశాను గతంలో. కాబట్టి ఈ పని కూడా చాలా చక్కగా చేస్తారు. ఆ తన సహచరులు కూడా అందరూ కలిసి కలిసి ఉండాలని, కలిసి రావాలని చెప్పి అందరూ చెప్తూ వాళ్ళు ఒక్కొక్కరు వాళ్ళు చెప్తూ ఒకసారి వాళ్ళు పరిచయం చేసుకుని వాళ్ళు.
ఈ ప్రమాణ స్వీకార మహోత్సవానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు కాకినాడ రూరల్ శాసనసభ్యులు పంతం నానాజీ గారికి, అదేవిధంగా టీడీపీ పెద్దలు చిక్కల రామచంద్రరావు గారికి, కటకంశెట్టి బాబీ గారికి, ఇంకా అనేక మంది పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. సమయభావం తక్కువ ఉన్నందువలన ఒక రెండు మాటలు చెప్పి ముగిస్తాను. ఎమ్మెల్యే గారు నాకు ఈ పదవి ఇచ్చినందుకు ఆయనకి కృతజ్ఞతతో పాటు ఆయన నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టుకుంటూ పార్టీకి, కూటమి గవర్నమెంట్కి ఎటువంటి చెడ్డ పేరు రాకుండా పనిచేస్తానని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాను. కళ్యాణ్ గారు ఒక విషయం చెప్పారండి, ఎప్పుడు గతంలో మీటింగ్ లో రబ్బర్ చెప్పులు వేసుకున్న వారితో రాజకీయం చేసి చూపిస్తానని చెప్పారు. దానికి ఉదాహరణ నేనైతే ఆ మాట నిజం చేసి చూపించిన నాయకుడు మా పంతం నానాజీ. డిప్యూటీ పవన్ కళ్యాణ్ గారు, సీఎం చంద్రబాబు నాయుడు కూడా అటువంటి చెడ్డ పేరు పూర్తి చేయని జన కార్యాన్ని ముఖ్యంగా తెలుసుకుంటున్నాను. ఇంకా ఇంకొక మరొక విషయం షేర్ చేసుకోవాలి మీతో. కానీ నా పేరైతే చాలా పది నెలల క్రితమే వచ్చింది, కానీ జీవో రావడం వల్ల కొన్ని ఇబ్బందుల వల్ల లేట్ అయింది. కానీ నన్ను ఒక ఉమ్మడి తూర్పు జిల్లా ఏ చైర్మన్ మీటింగ్ ఆహ్వానించారు. నేను ఆ మీటింగ్ వెళ్ళడం జరిగింది సార్. కానీ ఇప్పుడు సార్ కూడా చెప్పలేదు ఆ విషయం. పంతొమ్మిది మంది మన ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా నుంచి ఏఎంసీ చైర్మన్లు అందరూ వచ్చారు. అక్కడ ఒకరినొకరు పరిచయం చేసుకునే పద్ధతిలో ఒక పిఠాపురం చైర్మన్ గారు అవ్వచ్చు, జగ్గంపేట చైర్మన్ గారు అవ్వచ్చు, ముమ్మిడివరం అవ్వచ్చు, రాజానగరం అవ్వచ్చు, వాళ్ళు ఇంట్రడ్యూస్ చేసుకునే ముందు నేను ఇరవై సంవత్సరాల నుంచి పార్టీలో పనిచేశాను, నేను ఎంపీపీగా చేశాను, నేను జడ్పీటీసీ చేశాను. ఒక అతనైతే ఒక ఆయన ఒక చైర్మన్ గారు ఐదు సంవత్సరాలు ఐదు టర్న్లో ప్రెసిడెంట్ గా చేశారు.
నా పరిచయం వచ్చేసరికి నేను రెండు వేల పద్నాలుగు నుంచి జెండా పట్టుకుని మోసిన జన సైనికుని మాత్రమే, నా ఇంక వెనకాల ఏమీ లేదు. అలాంటి జన సైనికుని గుర్తించి ఎమ్మెల్యే గారు నన్ను ఇంత పెద్ద బాధ్యత అప్పచెప్పినందుకు ఆయనకి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా నాకు సపోర్ట్ చేసి నాకు అండగా నిలబడిన ప్రతి ఒక్కరికి కూడా, ఇప్పటికి నా దగ్గర ఫోటోలు ఉన్నాయి, వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా సభాముఖంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. చాలా thank you sir.
నేను చదువుతాను, చదువుతున్నా. ముద్రగడ వెంకటరమణ అనే నేను
ముద్రగడ వెంకటరమణ అనే నేను
వ్యవసాయ మార్కెట్ కమిటీ కరప అధ్యక్షులుగా రాజ్యాంగమునకు బద్ధుడినై చట్టబద్ధంగా నిస్వార్థంగా నిజాయితీతో బంధుప్రీతికి అతీతంగా ప్రజాసేవ మరియు రైతు సేవయే
వ్యవసాయ మార్కెట్ కమిటీ కడప అధ్యక్షులుగా రాజ్యాంగమునకు బద్ధుడనై చట్టబద్ధంగా నిస్వార్థంగా నిజాయితీతో బంధుప్రీతికి అతీతంగా ప్రజాసేవ మరియు రైతు సేవే ధ్యేయంగా పరిపాలన చేయగలనని
ధ్యేయంగా పరిపాలన చేయగలనని కరప వ్యవసాయ మార్కెట్ కమిటీ అభివృద్ధికి
కరప వ్యవసాయ కమిటీ అభివృద్ధికి కృషి చేయగలనని మనస వాచ దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
కృషి చేయగలనని మనస వాచ దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
గుళ్ళపల్లి శ్రీనివాసరావు అనే నేను
ఎంపీపీ గారు ఎంపీపీ గారు వేదిక మీద రావాల్సింది.
గుల్లిపల్లి శ్రీనివాసరావు అని నేను
ఎంపీ గారు.
వ్యవసాయ మార్కెట్ కమిటీ కరపనకు ఉపాధ్యక్షునిగా రాజ్యాంగమునకు బద్ధుడనై చట్టబద్ధముగా నిస్వార్థంతో నిజాయితీతో బంధుప్రీతికి అతీతముగా ప్రజాసేవ మరియు రైతు సేవయే ధ్యేయంగా పరిపాలన చేయగలనని కరప వ్యవసాయ మార్కెట్ కమిటీ అభివృద్ధి కృషి చేయగలనని మనస వాచ దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
వ్యవసాయ మార్కెట్ కమిటీ కడపకు ఉపాధ్యక్షుడిగా రాజ్యాంగంలో బద్ధుడినై చట్టబద్ధంగా నిస్వార్థంతో నిజాయితీతో బంధుప్రీతి అతీతంగా ప్రజాసేవ మరియు రైతు సేవే ధ్యేయంగా పరిపాలన చేయగలని కరప వ్యవసాయ మార్కెట్ కమిటీ అభివృద్ధి చేయగలని కృషి చేయగలని మనస వాచ దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
అని నేను, ఆచంట అంజి నాగదుర్గ ప్రవీణ్ అని నేను, పోలినట్టు మధు సునీల్ అని నేను, శ్రీలక్ష్మి అని నేను, మాతా అప్పాయి అని నేను, గండి వరలక్ష్మి అని నేను, భారతీ అప్పారావు అని నేను, సౌరభ కాంతి సుజాత అని నేను, దాసరి అనుష.
నిజాయితీతో, బంధుప్రీతికి అతీతంగా ప్రజాసేవ మరియు రైతు సేవయే ధ్యేయంగా పరిపాలన చేయగలనని కరప వ్యవసాయ మార్కెట్ కమిటీ అభివృద్ధికి.
నిజాయితీతో, బంధుప్రీతికి అతీతంగా ప్రజాసేవ మరియు రైతు సేవ ధ్యేయంగా పరిపాలన చేయగలనని కడప వ్యవసాయ మార్కెట్ కమిటీ అభివృద్ధి.
అనే ఎలా చూడు, ఎలా చూడు అనే.